అంటే చాలా మందికి ఏందంటే బయట వాళ్ళకి తెలియని విషయం, మీరు ఒక క్యారెక్టర్ చేశారు.
సింపుల్. <clears throat>
నేను ఇప్పుడు చెప్పిన ఒక వ్యాంప్ టైప్ రోలో, ప్రొవోక్ చేసే రోలో, అక్కడ క్యారెక్టర్‌ని ఆపోజిట్ క్యారెక్టర్‌ని ఇలాంటివి చేసినప్పుడు మీరు అసలు కొంతమంది ఏందంటే ఆ క్యారెక్టర్ చేయటం వెనక కావాలని చేస్తుంటారు.
అవును. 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 నెగెటివ్ క్యారెక్టర్స్. అలా ఏం ఉండదండి.
ఇంటెన్షనల్‌గా చేస్తుంటారు అనే అభిప్రాయంతో కొంతమంది ఉంటారు.
ఒకటి గ్రాటిట్యూడ్‌తో చేస్తాం. నేనైతే గ్రాటిట్యూడ్‌తోనే చేశానండి.
అదే.
సేమ్ రవి సార్ నాకు ఎప్పుడైతే స్టార్టింగ్‌లో నేనెవరు, నేనేం సినిమాలు చేశాను, ఇవన్నీ ఆయన చూడలేదండి. ఆర్టిస్ట్ వచ్చింది, ఆయన కొత్త వాళ్ళు కావాలి, ఆయన అనుకున్న బడ్జెట్స్‌లో ఆయన సినిమా కంప్లీట్ అవ్వాలి. నేను చేస్తున్నాను, చేయించుకున్నారంతే. అలాంటి సినిమా నాకు ఇంకొకటి బయట వాళ్ళకున్న ఇంప్రెషన్స్ సినిమాల్లో ఏమేమో జరుగుతాయి, కమిట్మెంట్స్ ఉంటాయి, ఇవన్నీ ఒక మాకు హెడ్‌లో ఉంటాయి. ఇవన్నీ జరగకుండా నేను సేఫ్ జోన్‌లో వెళ్తున్నాను, నన్ను బాగా రెస్పెక్ట్‌ఫుల్‌గా నన్ను తీసుకున్నారు, మంచిగా చూసుకున్నారన్న ఒక ఇంప్రెషన్ ఏదైతే ఉంటుందో దానికి మేము అంతే.
ఒబే అవుతారిక. అంతే.
సో ఆయన పిలిచారు
ఇచ్చి వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేయాలన్నట్టుగా ఉంటది.
అని అంటే ఓకే, ఏదో ఒకటి మంచి ఉంటేనే పిలుస్తారు అనుకున్నా. ఇక్కడ మంచి ఉంది, చెడు ఉంది.
అదే.
సో మంచి ఏంటంటే జనాలకి రీచ్ అయ్యాను, చెడు ఏంటంటే వేరే రకంగా రీచ్ అయ్యాను, అంతే.
అంటే బయటకొచ్చే ప్రొడక్ట్. అదే.
అది మనం థింక్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీరే ఉన్నారు, సర్లే నీకెవరు అంటున్నారు, రేస్ గుర్రం చేశాను, అవి ఎందుకు మీకు రీచ్ అవ్వలేదు?
అదే. అదే.
Timing same, Arjun Reddy time.
నేను చెప్పానంటే ఆ పేరు చెప్పానంటే అవి చేశారు.
మరి అలా అంటే అర్జున్ రెడ్డిలో నేను చేసిన ఫ్యూ మినిట్స్, సరిలేరు నీకెవరిలో చేసిన ఫ్యూ మినిట్స్ సేమ్ లెంత్ అండి, స్క్రీన్ స్పేస్ సేమ్ ఉంది.
అవును.
కానీ అర్జున్ రెడ్డి ఎందుకు తీసుకున్నారు అందరూ, సరిలేరు నీకెవ్వరు ఎందుకు మర్చిపోయారు?
అదే. అంటే ఏది స్ట్రైకింగ్.
ఇంకా అది సూపర్ హిట్.
అది స్ట్రైకింగ్ అనమాట అక్కడ.
నువ్వు తీసుకునే దాంట్లోనే తేడా ఉంది, మేము చేసే దాంట్లో తేడా లేదు. నేను అన్ని ఫిలిమ్స్ చేస్తున్నాను ఈ రోజుకి. సరే జనాల్లో ఇది ఒకటి ఉంది కదా అని నేనేం చేశాను, అందరూ అడుగుతుంటే అడుగుతుంటే లేదు సార్ నేను అది చేయను, ఇంకా స్టాప్ చేసా. Because my son also grown up, నేను వాడికి ఇంకా ఎంతకంటే ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కాదు. సో నాకంటూ నా ఫ్యామిలీ కూడా నా సినిమాలు చూడాలి అని ఒక చిన్న ఫీల్ ఉంది సార్ నాకు. నేను డబ్బులు సంపాదించుకున్నాను చాలు, బట్ నాకు ఒక చిన్న ఫీలింగ్ ఉంది. మా ఫాదర్ ఎక్కువ కామెడీ ఫిలిమ్స్ అవి ఎక్కువ చూస్తారండి.
ఓకే.
సో ఆయన ఎప్పుడన్నా నా సినిమా ఒక్కసారి చూడాలి, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా మనకి. మన పేరెంట్స్ కూడా చూడాలి, మా అన్నయ్య కూడా చూడాలి నా సినిమా, వాడు కూడా రియాక్ట్ అవ్వాలి, నవ్వాలి. సో అట్లా.
ఇలాంటిది ఎప్పుడన్నా చేసినప్పుడు కొంచెం మీకు కూడా రేపు పొద్దున చేసేదాకా మీకు తెలియకపోవచ్చు.
అసలు నేను ఇంతవరకు నా సినిమాలు చూడలేదు,
మీరు చేసేదాకా అది ఎలా వస్తుందో తెర మీద అనేది మీకు ఆ టైంలో కూడా తెలియకపోవచ్చు.
తెలీదండి.
వన్స్ ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మూవీ బయటకు వచ్చి ఆ స్క్రీన్ మీద మీరు చేసినటువంటి ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ కొంచెం ఇబ్బందికరంగా ఉంది అంటే రేపొద్దున మన ఫ్యామిలీ ఈ రోజు కాకపోవచ్చు, రేపొద్దున మీ పిల్లలు పెరిగిన తర్వాత రేపొద్దున మన అమ్మ ఇలాంటి రోల్ చేసింది
ట్రూ. కానీ నేను ఇంకో అవును డెఫినెట్గా ఈ రోల్ చేశారు.
అవును, ఉంటుంది.
అది కొంచెం అది ఉంటుందా? ఉండదా? అసలు లోపల మైండ్‌లో ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది సార్, ఎందుకు ఉండదు?
ఆ!
ఇప్పుడు వాడే కాదు సార్, వాడి ఫ్రెండ్స్ ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు వాడు చూడకపోయినా మా అమ్మది కదా ఈ సినిమా నేను చూడను అనుకున్నా, వాడి ఫ్రెండ్స్ ఉంటారుగా, వాళ్ళు పెద్దోళ్లే కదా, వాళ్ళు టీనేజర్స్, వాళ్ళు చూస్తారు కదా.
వాడు కావాలని వాళ్ళు హ్మ్. హ్మ్.
సో అది నాకు రియలైజ్ అయినప్పుడు నేను వద్దు ఇంకా నేను చేయకూడదు అని. After Crush I didn't do any of such kind of films.
Okay.
నేను అస్సలు చేయలేదు.
సో, అప్పుడు ఇంకా బ్లంట్‌గానే ఒక నిర్ణయం తీసేసుకున్నారిక.
బ్లంట్గా నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి, చాలా చాలా ఆఫర్స్ వచ్చినాయి, వెరీ గుడ్ రెమ్యునరేషన్ కూడా.
డిసైడ్ చేసేసుకున్నారు. ఆ టైపు. హ్మ్.
అంటే నేను ఇంకా హ్యాపీగా ఒక సినిమా చేస్తే సంవత్సరానికి సెటిల్ అయిపోవచ్చు, సంవత్సరం నేను ఇంకా సినిమా అక్కర్లేదు అన్న పేమెంట్స్తో నాకు వచ్చినాయి సార్ ఆఫర్స్, మెయిన్ లీడ్స్తో వచ్చినాయి.
ఇంకో సినిమా ఏమి లేకపోయినా పర్వాలేదు. హ్మ్. హ్మ్.
ఎందుకు తమిళ సినిమా రీసెంట్గా కూడా నాకు ఒక ఆఫర్ వచ్చింది, ఒక పెద్ద హీరోకి చేయాలి అని చెప్పి, త్రూ అవుట్ విలన్తో ఉంటానట.
ఓకే. హ్మ్.
But still I said like not even dialogue కూడా నేను అలాంటిది నేను ఇంకా ఎక్స్ప్రెస్ చేయదలుచుకోలేదు, నేను చేయనండి, ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు.
ఓకే.
సో అందుకే ప్యారలల్గా నేను టు ఇంకా అనదర్ ప్రొఫెషన్ కూడా తీసుకొని హ్యాపీగా ఇది చేసుకుందాము
ఓకే. హ్మ్. అంటే ఇప్పుడు మోర్ రెస్పాన్సిబుల్‌గా ఉండాలని చెప్పేసి డిసైడ్ చేసుకున్నారిక.
అంతే సార్. యాక్చువల్లీ మా బాబుకి నేను చేసిన సినిమాల ఇంపాక్ట్ కంటే ఈ ఇష్యూ ఎక్కువ వాడికి మైండ్లో వెళ్ళిపోయింది, ఈ ఇష్యూ ఎక్కువ వెళ్ళిపోయింది.
హ్మ్.
సో he రియలైజ్డ్, అది ఇప్పుడు engineering sir, 4th year.
ఇప్పుడు బాబుకి ఎంత వయసండి? అవునా? Okay.
So he realize that మా మదర్ ఎందుకు ఏడ్చేది, ఎందుకు మమ్మల్ని కలవడానికి ఎందుకు రాలేదు అంటే ఈ దెబ్బలు ఎక్కడ కనిపిస్తాయో అని తను రాలేదు, ఈ దెబ్బల్ని చూపించకుండా ఉండడం కోసం తను గుంటూరుకి రాలేదు, ఇలా ఫీల్ అవడం స్టార్ట్ చేశాడు.
సో, అంటే ఆ టైంలో అంత
తప్పు ఎలా జరిగింది, ఎవరి సైడ్ జరిగింది అన్నది వాడు ఆలోచించలే. వాడు ఏంటంటే ఓకే మా అమ్మకి దెబ్బలు తగిలినాయి కదా, ఇది అవాయిడ్ చేస్తే రాకుండా ఉంటే తెలియదు కదా అని తను రాలేదు నా దగ్గరికి.
హ్మ్.
He missed me a lot sir.
So, అతనికి అర్థమైంది. బాబుకి అర్థమైంది.
అది అర్థమైంది వాడికి. సో దాని మీద ఈ క్రష్ మూవీ ఇవన్నీ <laughs> పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. ఇప్పుడు మిమ్మల్ని బాగా అమ్మ బాగా ప్రేమిస్తాడా?
It's not వాడు ఎప్పుడూ ఉంటుంది, ఇది జరిగిందనో అది జరిగిందనో వాడికి ఎప్పుడూ నా మీద నెగిటివ్ లేదు.
హ్మ్. ఓకే.
అసలు నాకు నేను అదే నా అదృష్టాన్ని ఫీల్ అవుతా. ఈవెన్ నా ఫ్యామిలీ కూడా సార్.
ఓకే. అదే.
ఒక అమ్మాయి నాకు చాలా బలం సార్, నాకు చాలా బలం సార్.
అది మనకు బలం కదా! ఎంతో బలాన్నిస్తుంది కదా! అది. నైతిక బలం అంటారు కదా!
నా బర్త్డే రోజు ఈ గొడవ జరిగింది సార్, ఏప్రిల్ 11th morning 11కి వస్తే నైట్ 8:39 వరకు నేను స్ట్రగ్లింగ్లోనే ఉన్నాను సార్ వీడి ఇష్యూలో. సో ఆ రోజు నేను నా ఫ్యామిలీని మిస్ అయిపోయానుగా. So but still my parents ఎలా అంటే, ఇప్పటికైనా నువ్వు బయటకు వచ్చేసావు, పోతే డబ్బులు పోయినాయి, అట్లీస్ట్ ఇంక పూర్తిగా నాశనం అవ్వకుండా కొంత నాశనం అయ్యి వచ్చేసావు కదా, now you lead your personal things, ఇంకా ఇందులో ఎలాంటివి ఇంకా నువ్వు చేసుకోకు.
నీదైన జీవితాన్ని నువ్వు జీవించు అని వాళ్ళు కూడా చెప్పారిక.
They were very surprised అసలు యాక్చువల్లీ.
support. హ్మ్. హ్మ్.
ఇంత స్ట్రాంగ్గా ఉండి ఇంత ప్రాపర్గా ఆలోచిస్తావు కదా, ఇలా ఎలా ఇరుక్కోగలిగావు అని వాళ్ళకి సర్ప్రైజింగ్ అది.
ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఇలా సింగిల్‌గా ఉండి ఇంత ధైర్యం మీకెలా వచ్చింది?
సార్ నాకు అర్లీ మ్యారేజ్ అయింది.
హ్మ్.
ఇమీడియట్గా నాకు అర్లీగానే we were separated. So అప్పటి నుంచి నేను చదువుకున్నప్పటి నుంచి నేను సింగిల్గానే ఉన్నా.
హ్మ్.
బట్ బాబుకి 4-5 ఇయర్స్ అంటే వాడు స్కూల్కి వెళ్ళక ముందు వరకు మేము ఇద్దరమే ఉన్నాం.
అది అది పంచుకోవచ్చా? షేర్ చేసుకోవచ్చా? అది ఎందుకు ఫెయిల్ అయిందనేది?
అది he was into another relation and అతను డివోర్స్ నాకు డివోర్స్ రాకముందే he got engaged and అన్నీ జరిగినాయి.
అవునా?
సో నేను అంత లైఫ్ కూడా నేనేం లీడ్ చేయాలి, అతని గురించి మంచి చెడు చెప్పే అంత కూడా నాకు అప్పుడు అంత లేదు. నా చదువే నా సెకండ్ సెమిస్టరు <chuckles> ఆ గోలల్లో
ఓకే. హ్మ్. చదువుకునే టైంలో ఒక పక్క చదువుకుంటూ ఉంటే పెళ్లి చేసేసారు.
ఫిజియోథెరపీ అప్పుడు నాకు మ్యారేజ్ అయింది. కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ తాళిబొట్టు ఈ నల్ల పూసలు వేసుకొని ఎట్లా వెళ్ళాలి ఇవన్నీ మైండ్లో ఉండే నాకు.
అవునా? హ్మ్.
So అవన్నీ దాచుకొని వెళ్ళాను.
okay.
తెలుసు అందరికీ, కాలేజ్ మొత్తం తెలుసు, but still different feeling.
హ్మ్.
But నేను అది మంచి చెడు అని చెప్పే దాంట్లో నేను అసలు అప్పుడు అంత మెచ్యూరిటీ కూడా నాకేం లేదు.
ఓకే.
బట్ ఇది ఏంటంటే మెచ్యూరిటీ ఉన్నా కూడా నేను ఏమీ చేయలేని స్టేజ్లో ఉన్నా.
హ్మ్.
సో బయటకు వస్తే
కానీ మీకసలు అంటే ఈ 1 ½ ఇయర్ కూడా అతని ఇంటెన్షన్స్ గాని ఏమి మీకు తెలియకుండా జాగ్రత్త పడ్డారనుకోవాలా?
ఎవరివి?
అతనిది. అతను మీతోటి అతనే వచ్చి మీకు ప్రపోజ్ చేయటం ఇయన్నీ చేశాడన్నారు కదా!
అవును అవునవును
సో, అతను ఏంటి? అతని ఇంటెన్షన్ ఏంటి అని ఏమిటి మనకనేది?
సార్. అతను ఏంటి అన్నది ఇండస్ట్రీలో ఎవరికీ తెలియదు సార్, నాకే కాదు ఎవరిని అడిగినా కూడా ఆయన ఏంటంటే లో ప్రొఫైల్ కాదు సార్, అసలు అదొక నంగి నంగిగా ఉంటారంటారు చూడండి, అది మెయింటైన్ చేసేవాడు కదా.
హ్మ్. అంటే ఒక చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు తను కూడా. హ్మ్. హ్మ్. అంటే అతి వినయంగా ఉంటారనా?
మీరు ఎక్కడన్నా చూసారా సార్ పోనీ వాళ్ళ ఫ్యామిలీ ఏంటో లేకపోతే వాళ్ళకి ఎంతమంది ఏంటో మీకు తెలుసా?
ఆహా! ఇప్పుడు అక్కడే వాళ్ళిద్దరే 2 డిఫరెంట్ పోల్స్‌లాగా కనిపిస్తారు. ఎవరు చోటా గారను ఆయన.
మరి ఒకలేమో ఫుల్ ఎక్స్పోజింగ్ లో ఉంటారు, ఒకలేమో అసలు ఉన్నాడా లేదా అన్నట్టు. మరి నాకెలా తెలుస్తుంది సార్?
ఓకే.
నువ్వు అబద్ధం ఆడి నాతో ఒక లీడ్ చేయాలనుకున్నప్పుడు ఇంక నాకు ఎలా తెలిసేలా చేస్తావు నువ్వు?
హ్మ్. హ్మ్.
అసలు తెలియనివి కదా.
అవును.
ఇప్పుడు అమ్మాయిది తెలిసే ఛాన్సెస్ చాలా ఉంటాయి సార్, బట్ అబ్బాయిది తెలిసే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ that ఇలా ఫ్యామిలీ లీడ్ చేసే వాళ్ళకి చాలా తక్కువ మాకు తెలుస్తాయి.
ఓకే.
మాకు చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నా, వాడు నా ఇంటికి ఏ టైం అన్నా వచ్చే ఫ్రీడమ్ ఉంది.
ఆ టైంలో మీలో ఉన్న ఏ వీక్‌నెస్సు అతను మిమ్మల్ని లొంగ తీసుకునేలా చేసాయంటారా?
ఎమోషనల్ వీక్నెస్సే సార్.
అంతే.
ఏ అమ్మాయి అయినా ఒక ఇదిలోకి వెళ్తుంది అంటే it's nothing but emotional bonding.
హ్మ్. Okay.
బయట ఎంతమంది డబ్బుల కోసమో అది కోసం ఇది కోసం అంటారు, కానీ డబ్బులు అసలు నథింగ్ సార్. ఒక అమ్మాయి సంపాదించాలి అని కనుక అనుకుంటే వీళ్ళందరూ నథింగ్ సార్ అసలు.
హ్మ్. అదే.
ఒక అబ్బాయితో రిలేషన్ పెట్టుకో, అదే నేను చెప్తున్నా, ఒక అబ్బాయితో రిలేషన్ మెయింటైన్ చేయాలి, వాటితో డబ్బులు సంపాదించాలంటే అసలు రిలేషన్షిప్ అవసరమే లేదు సార్.
చాలామందేందంటే డబ్బుల కోసమో లేకపోతే ఇంకో దానికి ఆశపడతారంటుంటారు. హ్మ్.
మీకు తెలియదు ఏముంది, ఇవాళ రేపు అమ్మాయిలు ఎలా సంపాదిస్తున్నారు, they have many sources.
హ్మ్.
But ఒక అబ్బాయితో ఒక రిలేషన్ ఉంది అంటే it's an emotional వీక్నెస్సే నాకు తెలిసి, అదొక్కటే.
ఓకే. ఓకే.
మరి because నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను అదే చెప్తాను.
ఒక్కటి చెప్పండి. మీరు ఎలా అతనికి ఏ టైమ్ ఆఫ్ అది ఆ పర్టికులర్ ఒక టైం ఉంటుంది కదా, ఆ ఎమోషన్
సార్ మనకి ఒక రెస్పాన్సిబిలిటీస్ లేవు, మనం ఒక ఫ్రీ లైఫ్ని లీడ్ చేస్తున్నాం, మనం ఎవరికి ఆన్సరబుల్ కాదు అని మనం ఎప్పుడైతే ఆ మైండ్ సెట్ వస్తుందో అప్పుడు మన కెరీర్ దరిద్రమే అయిపోతుంది.
ఏమని చెప్పాడు ఆయన మీకు?
ఇట్లనే అవుతుంది. ఎవడో ఒకడు ఎంటర్ అవుతాడు లైఫ్లోకి. మనం ఏదో ఒకటి లేదు అని ఏదైతే వాక్యూమ్ ఫీల్ అవుతామో ఆ వాక్యూమ్ని ఎవడన్నా దాన్ని సబ్స్టిట్యూట్ చేయడానికి వస్తాడు చూడండి, అప్పుడు మనం నాశనం అయిపోయినట్టే, అంతే పడిపోతాం.
అదే అక్కడ కొంచెం మనం పడిపోతారు.
సో అది వాడు క్యాష్ చేసుకున్నాడు. And next thing, I no need to depend on anyone for the financial support. So అది కూడా వాడికి తెలుసు, because I'm leading my own life.
okay. so ఆ టైంలో కూడా మీరు మీరు మీ ఓన్గానే ఉండాలి మీరు ఫైనాన్షియల్గా.
వాడు వాడి కార్లు అమ్ముకొని వాడి ఇల్లుకు ఈఎంఐలు కట్టుకోలేని స్టేజ్లో ఒక అమ్మాయి ఇంకొక ఇల్లు కొనుక్కొని ఇంకొక కార్లు సంవత్సరానికి కార్లు మారుస్తున్న స్టేజ్లో ఉన్న అమ్మాయి తగిలితే ఎవడెందుకు వదులుకుంటాడు సార్? నువ్వు బయటకు వెళ్తే నా కార్డే వాడుతున్నావు, నువ్వు ఇంకేదైనా జరిగితే నా కార్డే యూజ్ చేస్తున్నావు, అలాంటి అమ్మాయిని ఎవడు వదులుకుంటాడు సార్?
ఆ టైంలో మీరు ఎంత కోల్పోయారు మనీ అంటే ఫైనాన్షియల్గా?
మనీ, నేను మనీ గురించి పెద్దగా మాట్లాడాను సార్. నేను వాడి రిలేషన్లో ఉన్నప్పుడు నేను మనీ గురించి ఎక్కువ అసలు ఎప్పుడు మాట్లాడలే.
ఓకే.
నా మనీ ఇవ్వరు లేకపోతే నా మనీ ఇస్తేనే నేను అనేది నాకు అప్పుడు రాలేదు సార్ అది మైండ్లో. నాకు
మీరు అతని కోసం ఎంత ఖర్చు పెట్టుంటారు అంటున్నాను.
ఎంత ఖర్చు పెట్టానంటే నేను వేసుకున్న క్యాలిక్యులేషన్స్లో 40 లక్షలు సార్, 40 lakhs.
40 లక్షలు అతని కోసం.
నేను మొత్తం అన్నీ కలిపి సార్, వాడికి ఇచ్చింది కానీ లేకపోతే నేను స్పెండ్ చేసింది కానీ అన్నీ కలిపి 40 lakhs sir.
Okay. అవి గిఫ్ట్లు కావచ్చు.
ఏమన్నా కానివ్వండి సార్, ఏదైతే నా దగ్గర ప్రూఫ్ పరంగా నేను ప్రజెంట్ చేయాలనుకున్నదైతే 40 lakhs sir.
ఓకే. Okay. అవి కాకుండా ఇంకా కూడా ఉండి ఉండొచ్చు. ప్రూఫ్సే ఉన్నాయే 40 లక్షల దాకా ఉన్నాయి అంటున్నారంటే.
మరి ఇంట్రెస్ట్ ఎవడిస్తాడు సార్?
<laughs> ఓకే.
తెచ్చిన దానికి ఇంట్రెస్ట్ ఎవడో నీకు రూపాయి 2 రూపాయికి పావులాకి ఇవ్వడు కదా సార్.
ఓకే.
బ్యాంక్లోనే లేదు సార్ ఆ ఇంట్రెస్ట్.
ఎందుకు ఎస్కేప్ అవ్వాలనుకున్నాడు మీకు తెలిసినంత వరకు అతను?
నేను గొడవ చేసేసాను సార్ ఏప్రిల్ 11th రోజు.
మీ బర్త్డే.
ఇంకా నా పర్సనల్ టైంని కూడా నేను కిల్ చేసే అప్పటికే నేను వెక్స్ అయిపోయాను సార్. ఎప్పుడు వదిలించుకుందామా అని ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తున్న టైంలో ఇంకా నాకు ఒక అవకాశం
అంటే మీరు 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 తప్పు చేశారనే విషయం మీకు అర్థమైపోయింది అతని విషయంలో.
ఎప్పుడో అర్థమైంది. అది బయటికి వద్దాం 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 అని టైంలో ప్రతిసారి ఏదో ఒకటి ఎవడో ఒకటి రావడం, కన్విన్స్ చేయడం, దాన్ని మళ్ళీ సెటిల్ చేయడము, మళ్ళీ సాఫ్ట్గా వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం, ఇవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. బట్ మనకు ఒక వెక్స్ స్టేజ్ ఒకటి వస్తుంది సార్. ఇక ఇది ఇక్కడతో స్టాప్ చేసేయాలి, ఆ పాయింట్ రీచ్ అవుతున్నా, ప్రతిసారి రీచ్ అవుతున్నా, మళ్ళీ వెనక్కి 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 ఈ వీక్నెస్ బయటికి వస్తే ఫస్ట్ థింగ్ ఇన్నాళ్ళు మనం బిల్డ్ చేసుకున్న కెరీర్ టక్మని పోతుంది సార్.
సాచురేషన్ పాయింట్ అంటాం కదా.
ఒక అమ్మాయి ఎప్పుడన్నా బయటికి వచ్చింది అంటే మీరు ఒక్కటి ఎవడైనా పబ్లిక్కి చెప్తున్నా అర్థం చేసుకోండి, మీరు చేసుకోకపోయినా మీరు ఏం హెల్ప్ చేయనక్కర్లే ఆమెకి. అట్లీస్ట్ ఆమె ఇన్ని రోజులు ఏం స్ట్రగుల్ అయితే ఈ రోజు బయటకు వచ్చింది, అసలు ఎందుకు బయటకు వచ్చింది ఈ రోజు అన్న ఒక్క పాయింట్ అర్థం చేసుకోవాలి. సరే డబ్బులా, సరే ఓకే, వాళ్ళు ఇంత అయిన తర్వాత కాంప్రమైజ్కి వాళ్ళు డబ్బులు ఇస్తామని రాకుండా ఉంటారా? వస్తారుగా. వచ్చినా కూడా నేను ఇంకా వద్దు అనుకొని నేను ఎందుకు నిలబడి ఉన్నాను?
This should not repeat for any other girl. వాడికి పెళ్ళైంది, వాడికి పెళ్ళైంది, వాడికి తెలీదా వాడికి పెళ్ళైందని?
హ్మ్.
వాడు ఎక్కడి నుంచి వస్తున్నాడు? వాడి ఇంటి నుంచే కదా వస్తున్నాడు.
హ్మ్.
మరి ఇంటి నుంచి వస్తున్నాడు, పెళ్ళాం ముఖం పిల్లల ముఖం చూసే కదా వస్తున్నాడు. సార్ నేనంటే సింగిల్గా ఉన్నా, నేను ఎవరి ముఖం చూడక్కర్లే, నేను స్ట్రైట్ అవే బయటకు వస్తున్నా.
హ్మ్.
నువ్వు ఇంట్లో నుంచేగా వస్తున్నా, మరి నీ బుద్ధి ఏమైంది?
హ్మ్. హ్మ్.
ఎవడన్నా అడుగుతున్నాడా సార్?
రైట్.
బట్ నీ పెళ్ళానికి కూడా తెలుసుగా నువ్వు బయటకు వెళ్తే ఎక్కడికి వెళ్తున్నావు అన్నది. నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావా, ఎవరినైనా కలవడానికి వెళ్తా?
హ్మ్.
సరే నీకు రోజు చెప్తున్నాడు ఆఫీస్ ఆఫీసు షూటింగ్ అని చెప్తున్నాడు. వీడు రేపు పొద్దున అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా బతికేమవుతుందని ఆమె అనుకోలేదుగా.
అవును.
ఎందుకు అనుకోలే? నాకు ఒక మ్యారేజ్ అనేది ఒక అగ్రిమెంట్ ఉంది, సో నేను ఈ రోజు నేను సేఫ్ జోన్లో ఉన్నాను, పోతే దాని కెరీర్ పోతుంది, అదే పోతుంది, అదొక వేస్ట్ది, అది ఇదని ఇలాంటి మాటలన్నీ వస్తాయి సార్.
ఉంది. నేను సేఫ్ జోన్‌లో ఉన్నానన్నాడు. హ్మ్.
ఆఖరికి ఒక ప్రాస్టిట్యూషన్ అన్న ఒక వర్డ్ కూడా వస్తుంది ఒక అమ్మాయికి, నువ్వు ఇదే చేసావు, నువ్వు డబ్బుల కోసమే చేసావు. నాకు ఒక్క ప్రూఫ్ చూపించమనండి సార్ ఎవరినన్నా. ఒక అమ్మాయి వాడి దగ్గర ఇంత డబ్బులు తీసుకొని ఈ అమ్మాయి ఇచ్చిన దానికంటే వాడే ఎక్కువ ఇచ్చి ఈ అమ్మాయితో రిలేషన్ మెయింటైన్ చేశాడు అని ఒక ప్రూఫ్ ఎవరిని చూపించలేరు సార్, ఎవరు చూపించలేరు సార్.
హ్మ్. ఓకే.
అలా చూపించగలిగినప్పుడు అసలు అది రిలేషన్ నాకు తెలిసి అమ్మాయి రాశారు, అప్పుడు అబ్బాయి వస్తాడు బయటకు వచ్చి చెప్పడానికి, డెఫినెట్గా అబ్బాయి వస్తాడు అప్పుడు.
మనీ మ్యాటర్స్ ఉంటే గనక.
మనీ మ్యాటర్స్ ఉంటే డెఫినెట్గా నేను ఇంత ఖర్చు పెట్టాను నీకు అని వస్తాడు ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు వస్తున్నారు కదా, మొన్న ఏదో ఒక ఇష్యూ అయింది చూడండి మా ఆంధ్రాలో, బాంబే నుంచి ఒక అమ్మాయి వచ్చింది, వాడు చాలా క్లియర్గా చెప్తున్నాడు నేను ఇంత ఇంత ఖర్చు పెట్టాను, నేను ఇంత పంపించాను అని చెప్పి వాడు చూపిస్తున్నాడు ఆయన ప్రూఫ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మల్టిపుల్ సార్, ఇక్కడ అమ్మాయి వల్ల అబ్బాయి స్ట్రగుల్ అయినవి ఉన్నాయి, అబ్బాయి వల్ల అమ్మాయి స్ట్రగుల్ అయినవి ఉన్నాయి.
హ్మ్.
But most of the cases are అమ్మాయి స్ట్రగుల్ అయినవి ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఈ అమ్మాయి తప్పు చేసినా చేయకపోయినా బయటకు వచ్చి బ్లేమ్ అయ్యేది అమ్మాయే, అబ్బాయి కాదు.
హ్మ్.
ఇక్కడ ఇండిపెండెంట్ లైఫ్ లీడ్ చేస్తుంది అమ్మాయి, అబ్బాయి కాదు. నీకు పెళ్ళాం ఉంది, ఏముంది సార్ ఇవాళ జరుగుతుంది, ఇవాళ సాయంత్రం పోతాడు.
ఓకే.
ఇప్పుడు నన్ను ఎలా కన్విన్స్ చేస్తాడో రేపటి పెళ్ళాన్ని కూడా అలానే కన్విన్స్ చేస్తాడు, నన్ను క్షమించు, నేను రేపటి నుంచి మాట్లాడను.
అంటే ఇంతకాలం కన్విన్స్ చేస్తూ వచ్చారు గదా!
ఆ సేమ్ అక్కడ కూడా ఉంటుంది కదా, అలవాటైపోయి ఉంటుంది.
హ్మ్. అదక్కడ అలవాటయిపోయి ఉంటది గదా!
పెళ్ళాం ఏంటి, సర్లే వీడిని ఇప్పుడు వదిలేస్తే నాకు రేపు కెరీర్ నాకు కూడా ఉండదు కదా, పిల్లలు ఉన్నారు కదా, ఆమె కూడా సర్దుకొని చక్కగా హ్యాపీగా ఉంది ఆమె కూడా.
అవును. అక్కడ అంటే మనం వాళ్ళు గూడా చెప్పాలంటే బాధితులే. మీరెలా బాధితురాలో.
కానీ మరి ఇంకొక అమ్మాయిని నువ్వు ఇచ్చేస్తున్నప్పుడు నీకు తగులుతుందిగా అది.
హ్మ్.
నువ్వు ఆ రోజే కనుక నువ్వు స్టాప్ చేసి ఉండుంటే ఇంతవరకు రాదుగా. పోనీ నేను నీ నోటీస్లోకి తేలేదా, నీ నోటీస్లోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
పోనీ నీ నోటీస్లోకి రాకుండా ఎవరో ఏదో జరిగిపోతుంది నా నోటీస్లో లేదంటే లేదు.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఆమె మీకు కాల్ చేసిందన్నారు గదా!
కాల్ చేయడం కాదు సార్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
వదిలేరా బాబు సార్, ప్రతిసారి జరుగుతూనే ఉండేది సార్ ఇది, ప్రతి ఇయర్ జరుగుతూనే ఉండేది ఇష్యూ.
ఆ తర్వాత ఎంతకాలం జరిగిందంటారు? ఓకే. ఓకే.
నేను ప్రతిసారి వెళ్ళడం, వాడి అసిస్టెంట్లు రావడం, లేదా వీడు పెళ్ళామేమి ఇంట్లో ఉండి డోర్లు తీయకుండా ఉండడం, ఇదేమో మళ్ళీ నాకు ఫోన్లు చేసేది, మళ్ళీ వేరే అన్నోన్ నెంబర్స్ నుంచి నాకు ఫోన్లు చేసి నువ్వు అది నువ్వు ఇది నువ్వు ఇట్లా చేస్తా అంటే, పామ్మ నేను ఇప్పుడు వస్తున్నా నీ ఇంటికి, నీ ముందే నేను ప్రూవ్ చేసేస్తా, నాకు ఇంకొద్దు మీ వాడితోటి, నేను ఈరోజు చెప్తాను, కానీ నీ వాడు మా ఇంటికి వస్తే మాత్రం నేను చంపినా చంపేస్తా, ఇలా మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయండి.
హ్మ్. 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 ఓకే.
వాడి సెల్లార్లోనే నేను వస్తున్నానని వాళ్ళకి తెలుసు, because వాళ్ళదేమి ఎవడు పడితే వాడు వెళ్ళే అపార్ట్మెంట్ ఏం కాదు, సెక్యూర్డ్.
ఓకే.
సో కింద సెక్యూరిటీ Phone చేస్తాడు.
Gated community.
ఫోన్ చేస్తే పలానా అంటే వాడు వెంటనే కిందకు వచ్చేసేవాడు, వీడు నన్ను ఆపేసేవాడు కింద. అలా చాలా సార్లు జరిగితే నేను కార్లో వాడిని తన్ని తన్నులు మామూలుగా లేవండి.
అవునా?
ఈ ఆఖరికి మళ్ళీ నేను వెళ్ళిపోయేదాన్ని.
అంటే మళ్ళీ ఇంటి దాకా రాకుండా తనే వచ్చేసి మీ దగ్గరికి వచ్చేసేవాడు.
కానీ నాకొకటి ప్రాబ్లం ఏంటంటే హెల్త్ ఇష్యూ ఒకటి ఉందండి. I can not hold very tightly. ఇప్పుడు ఎవరన్నా మీద వచ్చినా ఫైట్ చేసే ఇది ఉన్నా I cannot protect myself, అది కూడా ఉంది.
Okay.
So I'm not that strong. ఇప్పుడు మీరు చూస్తున్నారు బాబాలే ఉంది లేకపోతే పుష్టిగా ఉంది ఇట్లా అనుకోవచ్చు, but I'm not that strong sir.
బలంగా బలంగా ఉన్నారు అని చెప్పి. Okay.
If I'm not using my medicine for 2-3 days I cannot survive even.
దేనికి వేసుకుంటున్నారు?
I cannot go to the washroom also. I have to take the support of my parent. ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకోవాలి.
ఏంటి మీ problem? Health problem?
I'm an SLE patient sir.
ఏమండి?
SLE.
SLE.
SLE, it's an arthritic lupus disease నాకు.
SLE. Okay. ఓకే.
సో నా జాయింట్స్ కూడా ఇప్పుడు నా రింగ్స్ ఇట్లా లూజ్గా తిరుగుతున్నాయి కదా, but you can see this, ఈ బల్జ్ ఏదైతే ఉందో అది లావ్ అయిపోతాయి సార్ నా ఫింగర్స్ మార్నింగ్ టైం.
అవునా?
సో నాకు మార్నింగ్ 4-5 కల్లా నేను joint disease, joint disease specially for my digital joints, feet కానీ కాళ్ళు కానీ లైక్ ఫింగర్స్ కానీ అండ్ మేజర్ జాయింట్స్ లైక్ ఉంటాయి.
ఓకే. అంటే bone joint disease. Okay. Okay. చేతులు, కాళ్ళు.
So Spine joint కానీ ఏదన్నా డిజిటల్ జాయింట్స్ అన్నీ నాకు ప్రాబ్లం ఉంటాయి.
okay. ఓకే. అంటే ఒక ఫిజియోథెరపిస్ట్‌కి సమస్య ఉందన్నమాట.
So that is on one reason which I skipped my job also. So అదొక రీజన్ ఉంది.
okay.
ప్యారలల్గా ఈ మూవీ ఇండస్ట్రీ కూడా మనకి బాగుంది కదా అని that is one reason I left my job.
Okay.
So అలా నేను హెల్తీగా ఉన్నప్పుడు మాత్రం
అప్పుడు ఏదైతే మీ ప్రొఫెషన్ వదులుకొని, మీ కెరీర్‌ని వదులుకొని సినిమాల్లోకొచ్చారో, ఈరోజు మీరేమన్నా దానికి రిగ్రెట్ అవుతున్నారా? ఫీల్ అవుతున్నారా?
అస్సలు లేను, అస్సలు లేను సినిమాల్లో నేను అసలు రిగ్రెట్ లేదు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వీడిది ఏదైతే ఉందో ఇది వాంటెడ్గా జరిగింది సార్.
హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో మనకి ఎక్కడైనా కమిట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి, అవి I avoided in the beginning stages only.
Okay. వచ్చాయి వచ్చాయి గానీ వదిలేసి మీరు స్ట్రిక్ట్‌గా ఉన్నారు ఆ విషయంలో.
ఎవరన్నా స్ట్రిక్ట్గా ఉన్నాము, ఒక్కొక్కసారి మనం దాన్ని వేరే రకంగా మేనేజ్ చేసి, అంటే ఇప్పుడు తెలుసు అందరికీ నేను అసిస్టెంట్ డైరెక్టర్ కానీ వాళ్ళకి ఏదన్నా గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, see I'm not into it, నన్ను గెలకండి, మీకు ఏదన్నా తీసుకోవాలనుకుంటే తీసేసుకోండి, నేను కొనిచ్చేస్తాను, ఇట్లా I use to manage that in that way.
okay.